ఇంటి యజమానికి చెప్పకుండా విద్యుత్ శాఖ అధికారులు 3 విద్యుత్ పోల్స్ పెట్టడం జరిగింది. kamareddy జిల్లా రామారెడ్డి మండలం పోసానిపేట గ్రామానికి చెందిన దారా రాజమణి సర్వే నంబర్ 804/1/4 తనకు సంబంధించిన 23 గుంటల భూమిలో 3 విద్యుత్ కొత్త స్థానాలు విద్యుత్ శాఖ అధికారులు ఇంటి యజమానికి తెలపకుండానే పెట్టారని మహిళా రైతు దారా రాజమణి ఆవేదన వ్యక్తం చేశారు. గత 15 రోజుల క్రితం నేను మా అమ్మ 3-4 రోజులు ఫంక్షన్ కు వెళ్లడం జరిగిందని, ఫంక్షన్ అయిపోయి తిరిగి వచ్చేసరికి మా భూమిలో 3 విద్యుత్ కొత్త స్తంభాలు వేయడం జరిగిందని, ఇటు విషయంపైన రామారెడ్డి ఏడీకి ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. నేను పంట పండించుకుని పంటపైనే జీవనాధారం కొనసాగిస్తున్నానని, పిల్లలు చదువు ఫీజులు కూడా పంట పండించే దానిపైనే వారి ఫీజులు కట్టడం కూడా జరుగుతుందని, ఇప్పుడు కొత్తగా మరో 3 పోల్స్ వేయడం జరిగిందని, అంతకంటే ముందు 8 పోల్స్ ఉన్నాయని, 23 గుంటల భూమిలో మొత్తం 11 పోల్స్ ఉన్నాయని, పాతవి మాకు తెలియకుండానే వేశారని వదిలివేశామని, కానీ ఇప్పుడు మాకు చెప్పకుండా మరొక 3 విద్యుత్ స్తంభాలు వేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు పట్టించుకుని వెంటనే కొత్తగా వేసిన 3 విద్యుత్ స్తంభాలను తీసివేయాలని, లేకపోతే ఇక్కడే వారి పేరుపైన ఆత్మహత్య చేసుకుంటామని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం గ్రామ మాజీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు గిరెడ్డి మహేందర్ రెడ్డి మాట్లాడారు. రైతుకు తెలవకుండా వారి యొక్క పంట పొలంలో 3 కొత్త స్తంభాలు ఎందుకు వేశారని ఏఈ, ఏడీ, సీఎండీలకు కంప్లైంట్ కూడా చేయడం జరిగిందని ఏడీ సానుకూలంగా స్పందించారు. సీఎండీ అనుకూలంగా స్పందించారని, కానీ రామారెడ్డి ఏఈ నిర్లక్ష్యంగా వహిస్తున్నాడని, ప్రజలకు అందుబాటులో ఉండటం లేదని, ఇదంతా ఏఈ వెంకటేశ్వర నిర్లక్ష్యంతో జరిగిందని, దయచేసి అధికారులు ఆదుకుని మహిళా రైతులకు న్యాయం చేయాలని కోరారు.
రిమూవ్ చేయాలా?
ఇట్లా చెప్తున్నా, నాకు న్యాయం బస్తాలన్నీ వస్తాయి. నా పిల్లలకు చదివించుకోవడానికి నాకు ఇబ్బంది అవుతుంది. నేను వాళ్ళ ఫీజులు ఎట్లా కట్టుకోవాలి, నేను ఎట్లా బతకాలి? నేను ఒక రైతును, నేను పంట పండించుకుని బతికేదాన్ని. వీళ్ళు ఏం చేస్తారులే ఆడవాళ్ళు అని చెప్పేసి మా మీద మమ్మల్ని పట్టించుకుంటలేరు. కానీ నేను పంట పండించుకునేంతనే బతికేదాన్ని. నా పిల్లలకు ఫీజులు ఏం కట్టుకోవాలా, నేను ఎట్లా బతకాలా, మా అమ్మని ఎట్లా బతికించాలా, నేను ఎట్లా బతకాలా? మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా వాతిండ్రు ఇది. ఇవి వెంటనే ఇప్పటికైనా కానీ వాతీరు కదా, వెంటనే అధికారులు స్పందించి తొలగించాలని కోరుచున్నాను. లేని ఎడల కంపల్సరీగా నేను మాత్రం ఆత్మహత్య చేసుకోగలుగుతా. ఇంతే సార్.
నాది పట్ట భూమి, మాకు ఊరికి పోయినాం మేము, మాకు తెలియకుండా చేసిండ్రు. ఇది తీసేయాలని కోరుతున్నాను. మాకు ఎరక లేకుండా ఇన్ఫర్మేషన్ ఇయ్యలేకుండా చేశారు. నాకు మీ యొక్క వందనాలు. అందరు కూడి ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. ఇది తీసేయాలని కోరుతున్నాను. ఫోన్ల వలన మేము పంట తీసుకునలేము. నేను ఇదే ఫోన్లో కరెంటు పట్టుకునగలను.
రాసి పెట్టుకొని నేను ఇదే పోలు పట్టుకుంటా. ఇంతే అనేది ముచ్చట. ఇక నేను ఎంత చెప్పినా కానీ ఇంటలేరు. లెటర్ ఇచ్చినాము, ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, అన్ని ఇచ్చినాము. కానీ ఇదే పోల్లో కరెంట్ పట్టుకునగలను.
నా పేరు గీరెడ్డి మహేందర్ రెడ్డి, kamareddy జిల్లా రామారెడ్డి మండల్ పోసన్పేట గ్రామం, గ్రామ మాజీ సర్పంచ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు. ఈరోజు పోసన్పేట గ్రామంలో విద్యుత్ అధికారుల వాళ్ళకు ఎన్నోసార్లు విన్నవించిన ఎస్సీ అమ్మాయి తార రాజమణి, తారపోచే కూతురు, వాళ్ళ చైన్ల గతంలో 2 లైన్లు ఫీడర్ లైన్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కూడా రామారెడ్డి నుండి ఫీడర్, అది కూడా ఎందుకంటే రెడ్డిపేట సబ్ స్టేషన్ నుండి ఆల్టర్ టు పోల్ సర్వే చేద్దాం. మీరు అంటారు కదా హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలి, ఏఈ గారు మీరు హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలి. ఎప్పుడు హెడ్ క్వార్టర్